హైదరాబాద్ నగరానికి ఇతర రాష్ట్రాల నుండి, స్వరాష్ట్రంలోని పలు జిల్లాల నుండి వలస పెరుగుతుందని తెలుస్తుంది. వాహనాల సంఖ్య పెరిగిపోయింది. వాహనాల పార్కింగ్ కష్టతరంగా మారి పోలీసులకు కత్తి మీద సాములా విధులు నిర్వహిస్తున్నారు. మరోపక్క వర్షం కురిసి అప్పుడల్లా నీరు నిల్వకుండా జిహెచ్ఎంసి ఐదు వందల ముప్పై నాలుగు మాన్సూన్ టీంలను ఏర్పాటు చేసి ఆ రెస్పాన్స్ టీం రంగంలోకి దిగి నీరు సాఫీగా మ్యాన్ హోల్స్లోకి, నాలాల్లోకి పోయే విధంగా కృషి చేస్తున్నారు. అయినా వర్షం నీరు భారీగా లోతట్టుగా ఉన్న ప్రాంతాలకు చేరి నీరు పారేందుకు గంటల గంటల సమయం పడుతుంది. దీంతో ప్రధాన రహదారులన్నీ జలమయమై వాహనాలు సాఫీగా పోలేక ట్రాఫిక్ జామ్లతో తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నందున పది లక్షల లీటర్ల సామర్థ్యం గల వర్షం నీరు చేరేందుకు ప్రధాన రహదారుల మీద భారీగా నీరు నిలిచే ప్రాంతాలను G H M C metro water works సిబ్బంది సర్వే నిర్వహించి గుర్తించినట్లు సమాచారం. నగర వ్యాప్తంగా నూట నలభై ప్రాంతాలను గుర్తించగా ప్రధానంగా భారీగా ట్రాఫిక్ జామ్లుగా కారణంగా మారిన నీటి నిలిచే ప్రాంతాలను పదకొండుని గుర్తించి అక్కడ భారీ నీటి సంపులను ఏర్పాటు చేసేందుకు ప్రణాళిక తయారు చేసినటువంటి విషయం బయటికి వచ్చింది. ఆ నీరును భారీ మోటార్ల సాయంతో దగ్గరలోని నాలాలకు, చెరువుల్లోకి మళ్లిస్తున్నట్టుగా అభిప్రాయపడుతున్నారు. ఖైరతాబాద్ జలమండలి కార్యాలయం ప్రధాన road, Khairatabad R T A K C P junction, Madhapur, Gachibowli near మైక్యూర్ Mercury hotel, Dwaraka hotel, Ameerpet, Lakdikapul, Lake View guest house, Raj Bhavan, ట్రైఫా ఖైరతాబాద్ railway gate ఇలాంటి ప్రాంతాలలో నిర్మాణాలు జరగనున్నాయని తెలుస్తుంది. చూడాలి, ఈ ప్రయోగంతోనైనా వర్షం నీరు ట్రాఫిక్ జామ్లో నుండి కష్టాలు తీర్చేవా అనే ప్రశ్న తలెత్తుతున్నది. ఇప్పటికీ ఎన్నో దఫాలుగా వర్షం నీరు నిల్వకుండా ఎన్నో చర్యలు తీసుకున్నా ఫలితాలు రాబట్టలేనటువంటి పరిస్థితి కనిపించింది. ప్రస్తుత నీటి సంపుల ప్రయోగం ఏ విధంగా ఉంటుందో చూడాలి. సిబ్బంది నానా కష్టాలు పడి సంపులు, మ్యాన్ హోల్స్ దగ్గర తట్టుకుని ప్లాస్టిక్ బాటిల్స్, చెత్తను క్లియర్ చేస్తూ ప్రాణాపాయంగా ఉన్న ప్రాణాలకు తెగించి మున్సిపల్ మాన్సూన్ సిబ్బంది పనిచేస్తున్నట్టుగా మనకు వివిధ ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు వర్షాలు వచ్చినప్పుడు వాడు వాళ్ళు అక్కడ ఉండి విధులు నిర్వహించాల్సిందే. ఏ ప్రమాదాలు జరగకుండా నీరు సాఫీగా పోయేందుకు వివిధ రకాల పనిముట్లతో వాళ్ళు నీళ్లను పంపించేందుకు మ్యాన్ హోల్స్ తట్టుకునే చెత్తను పరికరాలతో తొలగిస్తూ ఒక్కోసారి చేతులు కూడా పెట్టి వాళ్ళు చేతులతో తీసే చెత్తను తొలగించి నీళ్లు సాఫీగా పోవడానికి కృషి చేస్తున్న విషయం అభినందించవలసిందే, మనము గర్వించవలసిందే. తోటి మనుషులను, తోటి మనుషుల కష్టాలను ఉద్యోగులుగా వారు నిర్వహిస్తున్నందుకు మనము వారిని గౌరవించాల్సిందే.